ఇప్పుడు సాధారణంగా గ్రహాలను చూస్తూ ఏ గ్రహంలో ఉన్నారు, ఆ గ్రహ ఉచ్చస్థితులు, నీచ స్థితులు, ఈ గదిలో ఉన్నారు, ఈ పలానా గ్రహాన్ని తొంగి చూస్తున్నారు, ఇవన్నీ లెక్కలు వేసి కదండి చెప్తారు. బట్ మీరు కరణం ఒకటి ఉంటే ఇవన్నీ పక్కన పెట్టచ్చు అంటున్నారు.
అన్నీ ముఖ్యమే మేడం, ప్రతి ఒక్కదాన్ని చూడాల్సిందే. ఒక కరణం ఒకటే నేను ఎందుకు బలంగా బలమైంది అంటున్నానంటే వాళ్ళకున్నటువంటి వ్యతిరేక గ్రహ పరిస్థితులన్నింటినీ ఎదుర్కోవాలంటే కరణదేవతను పట్టించుకోవాలి. మరి ఈ కరణంతో పాటు దశాభుక్తి, అంతర్భుక్తులు, తర్వాత ఇతరత్ర కొన్ని ఉన్నాయి. ఇలా చెప్తూ పోతే ఎంతో ఉంది. ముఖ్యంగా మేము మొట్టమొదట కరణాన్ని తీసుకుంటాం. ఈ కరణం తీసుకున్నది ఇది ఫ్యూయల్ లాంటిది.
అంటే ఇప్పుడు ఆ కరణం అనేది మనం ఏ సెకండ్స్లో పుట్టామో దానివల్ల తెలుస్తుందా?
అంటే ఈ కరణం అనేది సుమారు పదకొండు గంటలకు ఒక కరణం మారుతూ ఉంటుంది.
ఎన్ని కారణాలు ఉన్నాయి?
పదకొండు కరణాలు ఉంటాయి.
ఓకే,
ఈ పదకొండు కరణాలు మారుతూ ఉంటాయి. అంటే పుట్టిన వ్యక్తి ఇప్పుడు ఉదాహరణకు ఒకే పేరుతో ఒకే రోజు ఒకే హాస్పిటల్లో ఒకే ఊరు చెందిన వ్యక్తులు ఇద్దరు అబ్బాయిలు పుడతారు. కానీ అతని జీవితం పూర్తిగా ఎంటైర్ డిఫరెంట్ ఉంటుంది, ఇతని జీవితం పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. మరి ఒకే విధంగా ఉండాలి కదా మరి వాళ్ళకు.
అవును.
మీ వేలిముద్ర ఉన్నట్టు ప్రపంచంలో ఇంకెవరికి వేలిముద్ర ఉండదు, మీ పేరే పెట్టుకున్నా కానీ ఉండదు. అందుకే రాశి ఫలితాలు అనేవి మనము పెద్దగా ప్రామాణికంగా తీసుకోలేదు. ఈ రాశి వాళ్ళకి అంటారు, కానీ వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ యొక్క వేలిముద్రలు, వాళ్ళ యొక్క కరణాలు, వారి యొక్క తిథి, వార, నక్షత్ర ఫలాలు అన్నీ మారిపోతాయి. పేరు మాత్రం లేదా రాశి మాత్రం ఒకటే ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరికి కరణ విషయం మేము తీసుకుంటాం. కరణదేవతను ఎవరు బలపరుచుకుంటారో, ఎలా బలపరుచుకోవాలో మాకు సంప్రదిస్తే వాళ్ళకి ఖచ్చితమైన మార్గం చూపిస్తాం. ఇంకా దాంట్లో తిరిగేలేదు, వారి జీవితం ఆటోమేటిక్గా మార్పులు ప్రారంభం అయిపోతాయి.
ఓకే, జ్యోతిష్యంలో మనము మన డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి ఫ్యూచర్లో మనకి ఎలా ఉండే అవకాశం ఉంది, ఏం జరిగే అవకాశం ఉంది, మనం ఏం చేయాలి, ఇవ ఇటువంటివన్నీ తెలుసుకుంటూ ఉంటాం. మరి తంత్ర జ్యోతిష్యంలో ఏం తెలుసుకోవచ్చు?
ఈ తంత్ర జ్యోతిష్యం అనేది మనం కర్మజీవులం మేడం. కర్మ అంటే మనం ఏదో అనుభవించడానికి పుట్టాం. అంటే పుణ్యం చేస్తే బంగారు సంఖ్యలు, పాపం చేస్తే ఇనుప సంఖ్యలు. అంటే అరెస్ట్ కాక తప్పదు. అంటే మెటల్ మారుతుందే కానీ ఇక్కడ కర్మ తప్పదు. మరి ఈ కర్మను ఎదుర్కోవాలంటే మనకు మన సామాన్య మానవులమే, మహానుభావులైతే కాదు, గొప్ప వాళ్ళైతే కాదు. ఏ కోటుకో కోటాను కోట్లకో ఒకరు ఉంటారు మహానుభావులు. మరి అందరికీ పరిహారాలు అవసరం, వారి యొక్క గ్రహశాంతులకు కావాల్సినటువంటి మార్గాలు చాలా అవసరం. మరి ఈ జ్యోతి తంత్ర జ్యోతిషంలో నేను కరణం అని చెప్పాను.
తిథి శూన్యం అనే ఇంకొక పాయింట్ ఉంది. ఈ తిథి శూన్యం అంటే ఇప్పుడు అమావాస్య రోజు పుడతారు ఒక తిథి, పౌర్ణమి రోజు ఒక తిథి, పాడ్యం ఒక తిథి, ఇలా ముప్పై తిథులు ఉంటాయి. కృష్ణపక్షంలో పదహైదు పదహైదు తిథులు, శుక్లపక్షంలో పదహైదు తిథులు. ఈ ముప్పై తిథులకు ముప్పై తిథులను పుడుతూ ఉంటారు మనుషులు. ఈ తిథులకు ఒక తిథిలో పుడితే రెండు రాసులు శూన్యమవుతాయి. శూన్యం అంటే చీకట్లోకి వెళ్తాయి రెండు రాసులు.
రెండు రాసులు.
ప్రతి తిథికి రెండు రాసులు శూన్యమవుతాయి. శూన్యం అవడం అంటే శూన్యం అంటే చీకటి అని అర్థం. ఉదాహరణకు ఒక వ్యక్తి జన్మించిన దానికి సప్తమ స్థానము శూన్యంలోకి వెళ్ళింది అనుకుందాం. సప్తమ స్థానము తర్వాత దశమ స్థానము శూన్యంలో అయినాయి. శూన్యం అంటే దశమ స్థానం అంటే వృత్తి, సప్తమ స్థానం అంటే భార్య లేదా భర్త. మరి అతనికి వివాహం చేసుకున్న తర్వాత సమస్యలు ఎదురవుతాయని కదా అర్థము. అంటే భార్య స్థానం శూన్యంలో ఉంటే అంతకుముందు అంటూ ఉంటారు, నేను పెళ్ళెందుకు చేసుకున్నాను బాబు అంటూ ఉంటారు. ఇది శూన్యమై ఉంటుంది. భార్య వచ్చింది చీకట్లో వచ్చింది అంటే డెవలప్మెంట్ ఉండదు. వృత్తి ఏ పని చేసినా నష్టమే, అంటే వృత్తి స్థానం శూన్యమైంది. ఇతను పుట్టిన తిథికి సప్తమ స్థానము దశమ స్థానం శూన్యమైనాయి. మరి జ్యోతి వారఫలాల్లో మీకు సప్తమ స్థానంలో గురువు వచ్చేసారు, ఈ వారం అద్భుతంగా ఉంటుందంటారు. అసలు ఉండదు. అది శూన్యమైందని చెప్తున్నట్టు జ్యోతిషుడు తెలియదు. మరి దశమ స్థానంలోకి రవిగ్రహం వచ్చింది, మీకు ఈ మాసం అద్భుత ఫలితం అంటారు. అక్కడ శూన్యస్థానం శూన్యమై ఉంటే ఏ గ్రహం వస్తే ఏం చేసేది? గోచ్
అంటే అది శూన్యం ఉంది అని వీళ్ళు ఎందుకు తెలుసుకోవట్లేదు మరి?
ఎవరు
ఇంతమంది పండితులు ఉన్నారు, జ్యోతిష శాస్త్రం గురించి చాలా విపులంగా వివరించే వాళ్ళు ఉన్నారు.
ఏమో మేడం. అవును, మరి అది నాకైతే తెలియదు మేడం, వాళ్ళు ఎందుకు తెలుసుకోలేదు నాకు తెలియదు. నేనైతే తెలుసుకున్నాను. ప్రతి రాశికి ప్రతి తిథికి రెండు రాశులు శూన్యమవుతాయి. అమావాస్యలో పుట్టిన వాళ్లకు కర్కాటక రాశి శూన్యమవుతుంది. పౌర్ణమి రోజు పుట్టిన వాళ్లకు సింహరాశి శూన్యమవుతుంది. ఈ అమావాస్య పౌర్ణమికి ఒక్క రాశి మాత్రం శూన్యమవుతుంది. మిగిలిన తిథులన్నిటికీ రెండు రెండు రాశులు శూన్యమవుతాయి. ఉదాహరణకు పంచమ స్థానము శూన్యమైంది అనుకుందాం. పంచమ స్థానం అంటే కులదైవము, అదృష్టము, ప్రేమ, తర్వాత పిల్లలు, ఇవన్నీ శూన్యమైపోతాయి. అందుకే కదా ఇప్పుడు పంచమ స్థానం శూన్యమైన వాళ్ళందరూ హాస్పిటల్ తిరుగుతున్నారు పిల్లల కోసం. ఫార్టీ నైన్ అనేటువంటి ఎంత ఉంది కదా. ఆ పంచ పంచమ స్థానాన్ని ఎలా చైతన్యం చేసుకోవాలనేది Tantra Jyothisham ద్వారా తెలుసుకుంటే అది వెలుగులోకి ఎలా తీసుకురావాలి అనే తంత్రం మేము చెప్పిస్తాం.
ఇప్పుడు మనం పుట్టినప్పుడు మన తేదీని బట్టి, మన ఊరిని బట్టి, మన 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 ఘడియలను బట్టి ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళకి ఇవి రెండు మీరు ఏదైతే చెప్తున్నారో తిథి తిథులు శూన్యం అయిపోతాయని ఒక లెక్క ఉందా, లేకపోతే అది కూడా మనిషికి మనిషికి మారిపోతుందా?
తిథి శూన్యం ఉంది మేడం, లెక్క ఉంది. ఈ తిథిలో పుట్టిన వాళ్లకు ఈ రాశులే శూన్యమవుతాయని పర్టికులర్ బైలా ఉంది. ఖచ్చితంగా అంతే, అది మారదు.
ఫర్ ఎగ్జాంపుల్ మిథున రాశిలో పుట్టిన వారు అనుకోవచ్చండి, వాళ్ళకి ఏవి శూన్యంలోకి వెళ్తాయి?
మేడం మీ ఇక్కడ రాశి మీరు అడిగింది, మీరు చెప్పింది, నేను చెప్పింది తిథి.
ఓకే,
తిథి వేరు, రాశి వేరు, నక్షత్రం వేరు, లగ్నం వేరు, దశ వేరు, భుక్తి వేరు, ఇలా ఉంటాయి టైటిల్స్.
ఇప్పుడు ఏం చూడాలి మనం? తిథులు చూడాలా?
తిథి వారు పుట్టిన తిథి ప్రకారము ఆ రెండు రాశులు శూన్యమవుతాయని చెప్పాను నేను.
ఓహో, జ్యోతిష్యం అయితే మనం రాసులు చూస్తాం, ముఖ్యంగా ముఖ్యంగా రాసులు చూస్తాం.
రాశి కాదు, రాసులు చూస్తాం, రాసులు చూస్తాం.
నాకు తెలిసి ఇప్పుడు మీరు చెబుతున్న దాన్ని బట్టి తంత్ర జ్యోతిష్యంలో తిథులు చూస్తున్నారు, అంతేనా డిఫరెన్స్?
అవును, అంటే మేము ప్రతి ఒక్కదానికి ప్రాముఖ్యత ఇస్తున్నాం. రాసులకు ఇస్తున్నాము, లగ్నాలకు ఇస్తున్నాం, తిథులకు ఇస్తున్నాం, యోగానికి ఇస్తున్నాం, వారానికి ఇస్తున్నాం, దశాభుక్తికి ఇస్తున్నాము, కరణానికి ఇస్తున్నాము, అప్పులకి ఇస్తున్నాము, ఆదాయాలకు ఇస్తున్నాము, శత్రువులకు ఇస్తున్నాము. ప్రతి విషయాన్ని మేము పట్టించుకుంటున్నాము. ఎక్కడ ఏ విషయంలో వీళ్లకు సమస్యలు ఉన్నాయి, ఎక్కడ ఏ విషయంలో వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడ ఏ విషయంలో వీళ్ళు అధి అధిగమించలేకపోతున్నారు, దాన్ని మేమే మార్కింగ్ చేస్తాం.
ఇప్పుడు తిథులు బట్టి మన మన భవిష్యత్తులో లేకపోతే మన పరిస్థితుల్లో మార్పులు జరిగే అవకాశం ఉంది అంటున్నారు మీరు.
ఖచ్చితంగా ఉంటుంది. ఈ తిథులు ఎవరికైతే ఏ ఏది ఏ రాశి శూన్యమైందో, విద్యాస్థానం శూన్యమైంది అనుకుందాము, అబ్బాయి ఎంత కష్టపడినా అతనికి మార్కులు రావు. క్లాస్ ఫస్ట్ ఉంటాడు, ఫైనల్ ఎగ్జామ్లోకి వచ్చాడు, మార్కులు రావు. బాగా చదివే అబ్బాయి ఫెయిల్ అయిపోయిన అంటూ ఉంటారు. చూస్తాం, వింటానే ఉంటాం మనం.
అవును,
ఆ విద్యాస్థానం శూన్యమైంటుంది అంతే, ఇంకేం లేదు.
మారుతూ ఉంటాయా మరి ఇవి? లేకపోతే ఒక
ఇవి మారవు, లైఫ్ టైం ఉంటాయి. పుట్టినప్పుడు ఉండేదే జీవితం ఉంటుంది. అందుకే Tantra Jyothisham జీవిత ఫలాన్ని చెప్తుంది కానీ వారఫలం చెప్పదు, మాసఫలం చెప్పదు. Tantra Jyothisham చూసుకున్న వాళ్ళకు వారఫలాలు మాసఫలాలపైన ఆధారపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ జాతకంలో ఏవైతే బ్లాక్ అయినాయో, ఏవైతే బలహీనంగా ఉన్నాయో, ఏవైతే వ్యతిరేకంగా ఉన్నాయో వీటన్నిటిని చైతన్యం చేసి కొన్ని రకాల చర్యలు, కొన్ని రకాల కార్యక్రమాల ద్వారా వాళ్ళకి చెప్పించేస్తాం. ఒక్కసారి జాతకం చూసుకుంటే మా దగ్గర తిరిగి మళ్ళీ మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జ్యోతిషాన్ని కూడా అందరూ అడిక్ట్ కాకూడదు.
మీరు అంటే ఎంత సమయం తీసుకుంటారు ఒక వ్యక్తి యొక్క జాతకం చెప్పడానికి
నాకు ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఒక్క జాతకానికి కనీసం పడుతుంది. కనీసం నాకు మొత్తం చార్ట్ వేస్తాను, twenty five to thirty points మేము మార్కింగ్ వేస్తాము వాళ్ళ జాతకంలో వేసి ఎక్కడెక్కడ బలహీనతలు బలాబలాన్ని బేరీజ్ వేసి మేము చెప్తూ వస్తాం.
కనీసం? ఈ మధ్యకాలంలో చాలామంది ఆస్ట్రాలజర్స్ కంప్యూటర్ సిస్టమ్ ముందు కూర్చుని దాంట్లో ఉన్న పారామీటర్స్ తీసుకుని దాన్ని బట్టి చెబుతూ ఉన్నారు. మీరు ఎలా చెబుతారు?
గ్రహ సిద్ధాంతము తీసుకుంటాం, కంప్యూటర్లో కూడా తీసుకోవచ్చు. గ్రహాలు ఎక్కడున్నాయి, ఏ కరణం వారం ఇప్పుడు నేను చెప్పినవన్నీ దాంట్లో ఉంటాయి. కానీ దాని ఫలితాలు ఏంటి చెప్పాలంటే స్వీయ సాధన, నాకు అనుభవం ఉండాలి, వాటిపై నేను సాధన చేసి ఉండాలి. అక్కడ వీటన్నిటి గురించి రాసి ఉండదు, అక్కడ ఒక ఆర్టిఫిషియల్గా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు కొబ్బరి నీళ్ళు ఉంటాయి, సహజ సిద్ధంగా వస్తాయి. మరి మరి మనకు ఎన్నో కంపెనీ డ్రింక్స్ ఉన్నాయి, అవి ఆర్టిఫిషియల్గా వస్తాయి. అంటే అది ఆర్టి నేను కొబ్బరి నీళ్ళు లాంటి సబ్జెక్ట్ అనుకున్నాను, సహజసిద్ధంగా నేను సాధన చేసిన దాన్ని బయల గ్రంథాల్లో తీసుకొని ఏది ఎలా చెప్పాలి నేను సాధన నేను చేసినప్పుడు వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విషయంలో మీకు ఇలా ఉందంటే అవును స్వామి అంటారు, ఈ విషయంలో మీకు ఇలా ఉంది అవును గురువు గారు అంటారు. ఎవరి దగ్గర మేము ఏ హింట్స్ తీసుకోం, మీ సమస్యలు ఏంటంటే మేము అడగం.